దేవునికి పక్షపాతం ఉండనే ఉండదు. ఎవరి పాపాన్ని గాని ఎవరి పుణ్యాన్ని గాని ఆయన తీసివేయడు. జ్ఞానం అజ్ఞానం చేత ఆవరింపబడడం వల్ల మానవులకి ఇలాంటి మోహం ఏర్పడుతుంది. నీ సుఖ ప్రారబ్ధం సుఖాలనిచ్చేటట్లు, నీ దుఃఖ ప్రారబ్ధం దుఃఖాలనిచ్చేటట్లు మాత్రమే ఆయన చేస్తాడు. నీవు అనన్య భక్తుడవై ఏ కోరికలు లేకుండా, ఇతరులపై ఆధారపడకుండా ఆయనపై భారములు మోపినప్పుడు నీ బరువు బాధ్యతలను ఆయన స్వీకరిస్తాడు. కష్టాలు ఎదురయ్యాయని కుమిలిపోయి వాటి కారణాలను ఇతరులలో వెతుకుట, శత్రుత్వము వహించుట అవివేకం. గతంలో మనం ఆచరించిన పాపకర్మాల ఫలితమే కష్టాలు. అవి అనుభవించియే తీరవలెను. మన శక్తి సామర్థ్యాలతో వాటిని నిర్వీర్యము చేసి ఆ కష్టములు తప్పించుకొనగలిగిన మరి ఒక రూపంలో అవి వచ్చియే తీరును. కష్టాలు వచ్చి మన పాపాలను దూరం చేయుచున్నవి. అదే విధంగా గతంలో మనం ఆచరించిన సత్కర్మలు పుణ్యమును ప్రసాదించుచున్నవి. సుఖాలు వచ్చి పుణ్యమును హరింపజేయుచున్నవి. మన పుణ్యమును హరింపజేయు సుఖముల కన్నా పాపములను హరింపజేయు దుఃఖములే మేలు. కానీ అచంచల భక్తి విశ్వాసములతో భగవన్నామ స్మరణ, నిష్కామ సేవ చేయువారికి దుఃఖముల చేత ప్రభావితము కాని స్థిరత్వం లభ్యమవుతుంది. వాసుదేవ.